ఒక అడవిలో నక్క, ఏనుగు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు అవి ఈ విధంగా సంభాషణ మొదలుపెట్టాయి, ఎవరు గొప్ప అని.
ఈ అడవికి రాజుని నేనే, నువ్వు నాకు నమస్కరించాలి.
సరే, నిజంగా నువ్వే రాజువా?
అవును, నమ్మకపోతే రేపు అందరి ముందు చెప్తా.
అడవిలో నిజమైన రాజు ఎవరో చూపిద్దాం. అడవిలో నిజమైన రాజు ఎవరో చూపిద్దాం. ఎవరైతే నిజాయితీగా ఉంటారో, ఎవరైతే అందరికీ సహాయం చేస్తారో వాళ్లే రాజు.
మా రాజు ఏనుగు. నన్ను క్షమించు, నేను ఎప్పుడూ ఎవర్నీ మోసం చెయ్యను.
అప్పటినుంచి నక్క నిజాయితీగా ఉంటూ తన తప్పు తెలుసుకుంది. మోసం కంటే నిజాయితీ గొప్పది. మీరు కూడా నిజాయితీగా ఉంటారు కదా? Thank you for watching.